ల్యాండ్ రీసర్వే అండ్ టైట్లింగ్ యాక్ట్ గురించి మై కాడ్ అసలు ఎన్నికలు జరిగేటప్పుడు అయితే ఎంత దారుణమైన ప్రచారం చేసినారని అంటే యాక్చువల్లీ రెవల్యూషన్ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనేది ఒక రెవల్యూషన్ ఎంత గొప్ప రెవల్యూషన్ అంటే ఇది ఈరోజు భూములు కొనుక్కోవాలని చెప్పి మీరు ఎవరైనా అనుకుంటే ఆ భూములు కొనాలంటే మీకు భయం ఆ అమ్మే వాళ్ళు టైటిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా నేను కొనే టైటిల్స్ కరెక్ట్ గా ఉన్నాయా లేదా అని భయం మీకుంది ఆ అమ్మే వానికి భయం రేపు పొద్దున్న ఎవడో ఇంకోటి టైటిల్స్ తీసుకొని వచ్చినా నేను నేను ఒరిజినల్ ఓనర్ నువ్వు కాదు ఒరిజినల్ ఓనర్ అంటాడేమో అని చెప్పి వాళ్ళకి నేను అమ్మేవానికి భయం మొట్టమొదటిసారిగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తా ఉంది స్టేట్ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ఇస్తా ఉంది గవర్నమెంట్ గ్యారంటీ కదా గవర్నమెంట్ గిరింగ్ ఇన్సూరెన్స్ ఆల్సో కొనేవానికి అమ్మేవానికి స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తా ఉంది నీ టైటిల్స్ నేను భరోసా అని అంటే నీ టైటిల్స్ వెరిఫై చేసి నీ టైటిల్స్ గవర్నమెంట్ వెరిఫై చేసి నీ కోసం అని చెప్పి రాళ్ళు సరిహద్దు రాళ్ళు నువ్వు చూపించిన చోట గవర్నమెంట్ పెట్టి నీ కోసం ఫ్రీగా గవర్నమెంట్ ప్రతి గ్రామ సచివాలయంలో ఒక సర్వేయర్ను నియమించి పదహైదు వేల మంది సర్వేయర్లను నియమించి నాలుగేళ్ల ప్రక్రియలో నాలుగేళ్ల కార్యక్రమం ఇది నాలుగేళ్లలో గవర్నమెంట్ స్పెండింగ్ రెండు వేల కోట్ల పై చిరుకు ఆన్ సర్వే ఎక్విప్మెంట్ ఆన్ సర్వేయర్స్ శాలరీస్ ఆన్ ది స్టోన్స్ నీ కోసం పడతా ఉన్నాయి స్టోన్స్ గవర్నమెంట్ సర్వే చేసి నువ్వు చూపించిన సరిహద్దుల్లో సరిహద్దురాలు నీ కోసం గవర్నమెంట్ నాటించి నీ కోసం గవర్నమెంట్ సర్వే చేసి నీకు ఆ డాక్యుమెంట్స్ ఇస్తా ఉంది నీ డాక్యుమెంట్స్ గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తా ఉంది నీకు భరోసాగా గవర్నమెంట్ నిలబడతా ఉంది దట్ ఇస్ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని ఏమేమో ప్రజలలో అపోహలు క్రియేట్ చేసి దాన్ని ఏమేమో దాన్ని నాశనం చేసి చివరికి దాని గురించి దుష్ప్రచారం చేసి ఆ దుష్ప్రచారం నుంచి బయట పడలేక దాని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను అసెంబ్లీలో క్యాన్సిల్ చేసినారు అసెంబ్లీలో తీర్మా అసెంబ్లీలో తీర్మానం చేసి రద్దు చేసినారు రద్దు చేస్తానే కేంద్ర ప్రభుత్వం అనేది రివర్స్ అనేది కేంద్ర ప్రభుత్వం అనేది ఎవరైతే ల్యాండ్ రిఫార్మ్స్ కు సంబంధించి ల్యాండ్ రిఫార్మ్స్ ఇన్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ అండ్ మేనేజ్మెంట్ గురించి ఎవరైతే అడుగులు ముందుకు వేస్తారో వాళ్లకు సెంట్రల్ గవర్నమెంట్ ఇన్సెంటివైసింగ్ గివింగ్ దెమ్ ఫిఫ్టీ ఇయర్ లోన్ ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ గివింగ్ దెమ్ ఫిఫ్టీ ఇయర్స్ ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఫర్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అని బడ్జెట్లో నిన్న కేంద్ర ప్రభుత్వం ఫైనాన్స్ మినిస్టర్ చదివింది ఈ రోజు వాళ్ళకి ఇన్సెంటివ్స్ రావాలనంటే జగన్ చేసిన ఈ రిపోర్ట్ అంతా చూపించుకుంటే తప్ప వాళ్ళకి ఇన్సెంటివ్స్ రావు ఒక పని చేసేసరికి ఎందుకు చేస్తావు అమెరికాలో ఎందుకు టైటిల్స్ కాంప్లికేషన్స్ రావు ఎందుకు నీకు వెస్టర్న్ వరల్డ్ లో క్రయ విక్రయాలకు సంబంధించి లాంటి డిస్ప్యూట్స్ ఎందుకు లేవు ఎందుకంటే టెక్నాలజీ ద్వారా నువ్వు సర్వేలు పదహైదు వేల మంది సర్వేలను ఉపయోగించి రోవర్లు కొని ప్రతి గ్రామ సచివాలయంలో ఇవన్నీ పెట్టి నువ్వు ఇవన్నీ సరిహద్దురాలను నాటించి రికార్డ్స్ అన్ని అప్గ్రేడ్ చేసి ఈ రికార్డ్స్ అన్ని అప్డేట్ చేసిన రికార్డ్స్ అన్ని కూడా మన మ్యూటేషన్స్ చేసి మ్యూటేషన్స్ పూర్తి చేసి సబ్ డివిజన్స్ కంప్లీట్ చేసి రికార్డ్స్ అన్ని అప్డేట్ చేసి ఆ సచివాలయంలోనే ఆ రికార్డ్ పుస్తకం పెట్టి సచివాలయంలోనే నీ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం కూడా నీకు కల్పిస్తూ సేవలు అందిస్తూ ఇవన్నీ చేసిన తర్వాత నాలుగేళ్ళు పట్టిన తర్వాత కూల్ ఆఫ్ పీరియడ్ టైం ఇస్తారు ఇవన్నీ చేసినామో ఎవరికైనా అబ్జెక్షన్స్ ఉంటే మీరు చెప్పండి అని చెప్పి చెప్తారు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆరు పదిహేడు వేల రెవెన్యూ గ్రామాలకు సంబంధించి ఆల్మోస్ట్ ఎనిమిది వేల రెవెన్యూ గ్రామాలలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే కంప్లీట్ చేసిన ఎక్సర్సైజ్ ఎక్కడ కంప్లైంట్స్ లేవు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అన్ని రికార్డ్స్ అన్ని పెట్టిన తర్వాత కూల్ ఆఫ్ పీరియడ్ ఇస్తారు వన్ ఇయర్ టైం ఇస్తారు ఎన్ని రికార్డ్స్ పెట్టి ఎవరికైనా అబ్జెక్షన్స్ ఉంటే మీరు రండి చెప్పండి అని చెప్పి అబ్జెక్షన్స్ ఏమీ లేకపోతే కూల్ ఆఫ్ పీరియడ్ అయిపోయిన తర్వాత దెంత గవర్నమెంట్ విల్ గివ్ ది ఇన్సూరెన్స్ దెంత గవర్నమెంట్ విల్ గివ్ ది గ్యారంటీ రిఫార్మ్ నాశనం చేసిన తొమ్మిది లక్షల యాభై వేల మంది సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వాళ్ళందరికీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చినారు ఏ ఒక్కరికి ఏదో ఆన్లైన్లో ఇచ్చిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వమని ఎవరికి జిరాక్స్ కాపీలు ఇట్లా ఎవరికి వెళ్ళలే అందరూ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చినారు తొమ్మిది లక్షల యాభై వేల మంది పైచికి మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అందరికీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చారు అపోహల్ క్రై క్రియేట్ చేసి ఒక మంచి కార్యక్రమాన్ని రూయింగ్ చేసి ఏం సాధిస్తున్నారు అసలు నాకు నాకు ఒకసారి నాకు అనుమానం వేస్తాను ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి ఇవన్నీ చేయకుండా చంద్రబాబు ఎందుకు అడ్డుకుంటున్నారో ప్రజలందరూ ఆలోచన చేయాలి బహుశా వాళ్ళ మనుషులు ఈ పత్రాలన్నీ కూడా మార్చేసుకొని ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళ పేరుతో వాళ్ళు మార్చేసుకొని అలా మార్చుకునే దానికి అవకాశం కల్పించుకునే దానికోసం చంద్రబాబు నాయుడు ఇది ఏమైనా చేయకుండా అడ్డుకుంటా ఉన్నాడా అన్నది ప్రజలందరూ ఆలోచన చేయాలి ఎందుకంటే ఇది ఒకసారి జరిగిందని అనుకో గ్రామ సచివాలయంలోనే జరుగుతుంది సచివాలయం పరిధిలోనే సర్వే జరుగుతుంది సచివాలయం పరిధిలోనే అదే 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 వాళ్ళ ల్యాండ్లోనే రాళ్ళు నాటు రాళ్ళు పాతుతారు వాళ్ళు చూపించిన చోటే రికార్డ్స్ అన్ని వాళ్ళ చేతిలోనే ఇస్తారు అప్గ్రేడ్ చేసిన అప్డేట్ చేసిన రికార్డ్స్ మ్యూటేషన్స్ అప్పటికప్పుడే జరిగిపోతాయి సబ్ డివిజన్స్ అక్కడికక్కడే జరిగిపోతాయి జరిగిపోయిన తర్వాత వాళ్ళందరికీ ఇస్తారు ఇవన్నీ అక్కడే జరుగుతాయి ఇవన్నీ జరగకుండా డిస్ప్యూట్లోనే అట్లనే పెట్టి ల్యాండ్ డిస్ప్యూట్స్ అన్ని అట్లనే కొనసాగించి చంద్రబాబు నాయుడు తక్కువ రేటుకు వాళ్ళ మనుషులు దీని కొనుగోలు చేసి కొనుగోలు చేసే కోసం ఆ రకంగా చంద్రబాబు నాయుడు ఏమైనా చేస్తా ఉన్నాడేమో ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి అసలు భూముల విషయంలో ఎన్ని అబద్ధాలు ఎన్ని అవాస్తవాలు అంటే నిజంగా దశాబ్దాలు తరబడి పరిష్కారం కాని సమస్యలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పరిష్కారం అయ్యాయి అసైన్డ్ భూముల విషయంలో అయితేనేమి షరతులు గల భూముల విషయంలో అయితేనేమి చుక్కల భూముల విషయంలో అయితేనేమి రైతులు నానా ఇబ్బందులు పూర్తిగా పడిన పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేలు చేసింది తొంభై ఏడు వేలకు పైగా కుటుంబాలకు చెందిన రెండు లక్షల ఆరు వేల నూట డెబ్బై ఒక్క ఎకరాలకు సంబంధించిన చుక్కల భూములను చుక్కల భూములను వాళ్ళకు పూర్తి హక్కులు కల్పిస్తూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒకే ఒక మెమోతో ట్వంటీ టూ ఏలో పెట్టి ప్రాహిబిటెడ్ కేటగిరీలో పెడితే రిలీజ్ చేసింది దీనివల్ల తొంభై ఏడు వేల మందికి మేలు జరిగింది కుటుంబాలకు మేలు జరిగింది రెండు లక్షల ఆరు వేల ఎకరాలకు సంబంధించిన చుక్కల భూమి ఇరవై రెండు వేల మంది రైతులకు సంబంధించి ముప్పై ఐదు వేల ఎకరాలపై షరతుల గల భూముల పేరుతో చంద్రబాబు నాయుడు ట్వంటీ టూ ఏలో లో పెట్టాడు మా నావేనగడ్డ ఈ ప్రాంతానికి అంతా ఆ ప్రాంతానికి అంతా పోయి చూస్తే ఇదే ప్రాబ్లం ముప్పై ఐదు వేల మంది ఎకరా ముప్పై ఐదు వేల ఎకరాలకు పైగా షరతులు ఇరవై రెండు వేల మంది రైతులకు సంబంధించి షరతురు గల భూములపై తాను ఆంక్షలు పెడితే వాటిని తొలగించి ఆ రైతులకు మంచి చేస్తే కరప్షన్ అంటాడు ఈ మనిషి ఇరవై ఏళ్ళ అసైన్మెంట్ పూర్తయిపోయిన భూములు ఇరవై ఏళ్ళ అసైన్మెంట్ పూర్తయిపోయిన పదహైదు లక్షల ఇరవై ఒక్క వేల నూట అరవై మంది రైతులకు దళితులకు పేదలకు అసైన్డ్ భూములు ఇరవై ఏళ్ళు పూర్తయిపోయిన వాళ్లకు పదహైదు లక్షల ఇరవై ఒక్క వేల మందికి ఇరవై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఎకరాలకు సంబంధించిన అసైన్ భూములపై సంపూర్ణ హక్కులు కల్పిస్తే దాంట్లో కరప్షన్ అంటాడు వాళ్ళ భూములు అట్టనే ఉండాల వాళ్ళ భూములు వాళ్ళు అమ్ముకునే స్వేచ్ఛ వాళ్ళకి ఎప్పుడూ ఉండకూడదు అలా వాళ్ళకి అమ్ముకునే స్వేచ్ఛ లేనప్పుడు తక్కువ రేటు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి దీన్ని దుర్మార్గం అంటారా లేదా ఇరవై ఏళ్ళు పూర్తి అయిపోయినా ఆ దళితుడికి మంచి జరగాలని లేదా ఇరవై ఏళ్ళు పూర్తయిపోయినా ఆ పేదవాడికి మంచి జరగాలని ఇరవై ఏళ్ళ తర్వాత నీ భూమిని నీ ఇష్టానుసారంగా నువ్వు కావాలంటే అమ్ముకోవచ్చు ఆ రైట్ నీకే వస్తుంది నీ కుటుంబానికే వస్తుంది అని చెప్పి చెప్పడం అధినాయమా